మెల్లగా మెల్లగా. Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాం, రాఖీ షాపింగ్కి. ప్రతిసారి వెళ్తామన్నమాట. మమ్మీ వాళ్ళు పెట్టే కట్నం డబ్బులతోటి మేము బట్టలు కొనేసుకుంటాం, అందుకే వెళ్తున్నాం ఫస్ట్. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాం. రండి, తీసుకుని రండి, కూర్చున్నారు రండి. కవిత వాళ్ళు కూడా వచ్చిండ్రు, అదిగోండి. ఏం హాయ్ చెల్లె వాళ్ళు కూడా వచ్చిండ్రు. కూర్చుంటున్నాం ఇక.
ఇక్కడ కూర్చుందిరా.
అలా కూర్చోరాదు. దా, దా, నా మీద.
కూర్చోలేదా?
ఖుషిని నాకు ఇచ్చి హనీ నువ్వు
నా మీద కూర్చున్నాను అంతా.
ఎక్కువ ఎక్కువ. ఎటు పోతున్నారని బాయ్ చెప్పుకుంటూ పోతున్నారు. బాయ్ అమ్మమ్మ. బాయ్ అమ్మమ్మ. ఓకే, ఆటోలో వెళ్ళిపోతున్నాం. చూడండి, ఇప్పుడైతే ఆటోలో వెళ్ళిపోతున్నాం అందరం. ప్యాకప్ అయిపోయినాం ఆటో మొత్తం.
సరిపోతలేదు.
సరిపోతలేదు. అందరం బక్కగా కావాలి, బక్కగా కావాలి, మనం బక్కగా అయితే లేము కదా.
టార్గెట్ డిసెంబర్ వరకు
56 కేజెస్కి రావాలి అందరు.
అబ్బా. అండి మెల్లగా అందరూ ఒకరి తర్వాత ఒకరు. ఏది షాప్ ఏది? వీళ్ళు ఏ అటు కాదు ఇటే. అమ్మో రండి, మంచిగా దిగు దిగు బంటి దిగు నాన్న, జరు దిగు. పదండి చలో. ఇక్కడైతే ఫస్ట్ హనీ వాళ్ళకి పట్టీలు తీసుకుంటున్నాను. హనీకి. ఏ చే తీసుకొని ఎక్కడికి కుట్టి?
రీల్స్ కాదు, యూట్యూబర్. 20 lakhs subscribers ఉన్నారు.
20 లక్షలు.
అగో ఈ బాబు.
మాకు ఎక్స్ట్రా ఫీజు కట్టాలి, మా దుకాణం ఫోటోలు తీసినందుకు.
మీరు మాకు
సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మీరు మాకు ఇవ్వాలి.
అంతేనా?
ఏమైనా లేకుంటే మా దగ్గరికి వెళ్ళి తీసుకోండి.
అంతేనా?
సబ్స్క్రైబర్స్ కానీ.
ఓకే, ఇక్కడైతే తీసుకుంటున్నాం. ప్రతిసారి ఇక్కడికే వస్తాం కానీ ఇక 2 ఇయర్స్కి ఒకసారి కదా, గుర్తుపట్టాలి కదా.
క్వాలిటీ బాగుంటుంది, ఎప్పుడు వాడితే ఇదే ఉంటుంది.
మళ్ళీ హనీ కోసం సేమ్ మళ్ళీ గోల్డ్ పేజెస్. టైట్ కాదు.
నెక్స్ట్
టైట్ ఉండదు బేటా, ఫస్ట్ అట్లనే ఉంటుంది, తర్వాత
లేదు మమ్మీ. ఓకే.
తర్వాత
తర్వాత లూజ్ అయిపోతుంది.
అవుతుందంట.
లూజ్ అవుతుంది మమ్మీ, తర్వాత తర్వాత లూజ్ అవుతుంది. బంటి లోపలికి రా, పడతావు, లోపలికి రా. ఇది ఇంకోటి.
ఇది ఓకే.
ఓకే, ఇది కొంచెం పెద్ద ఉంది, బాగానే ఉంది అక్క.
కింద పెట్టరా నాని. ఓకేనా?
కుట్టి నీకు వద్దు కుట్టి.
ఓకే.
టైట్ ఉందా?
చిన్నగా ఉంటుంది కాదు బెట్ట, మళ్ళీ కిందికి అయిపోతాయి.
అరే, లూజ్ ఉంటే తొందరగా సాగుతాయి. అరే బంటి, ఏమైంది? మీరు ఇద్దరు వేరే సీట్లకు వస్తారు, ఇటు కూర్చో.
కింద పెట్టు ఒకసారి.
ఖుషి, అల్లరి చేయకు, అంకుల్ వాళ్ళు కొడతారు.
సైలెంట్ కూర్చోవాలి, అల్లరి చేయకు.
ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇద్దరికిద్దరు కొట్టుకుంటున్నారు, నా చీర అంటే నా చీర అని.
పాత పట్టీలు ఇచ్చేసి కొత్త పట్టీలు అయితే తీసుకుంటున్నా.
షాప్లో ఏంది
బిల్లు కూడా వేసేస్తున్నారు. వాళ్ళిద్దరు మంచిగా అద్దంలో చూసుకుంటా. 12,250, అంటే పాత ఏమో 7,300 అయినాయి, ఇంకా కొత్త ఏమో ఇంత అయినాయి. పాత ఇంత, మొత్తం బోను 4,800 వచ్చింది మనకైతే. ఈ పట్టీలు అయితే తీసేసుకున్నాము. ఇక్కడైతే దీపంతాలు కూడా తీసుకుందామని వెండి దీపంతాలు తీసి చూస్తున్నా, చూడాలి. అదే కదా, చూడాలి. అంటుంది ఇట్లా ఎక్కువ ఉండి ఇట్లా పెడితే బాగుండు అని అంటుంది. అదే కదా, అదే కదా.
వచ్చినాయి డిజైన్స్.
హనీకుట్టి వాళ్ళకైతే పట్టీలు తీసేసుకున్నా. దాని తర్వాత నేను దీపాంతాలు తీసుకున్నాను అనమాట. నా దగ్గర వెండిది ప్లేట్ ఉంది, అలాగే ఇంకా దీపాంతాలు కూడా తీసుకుంటే అయిపోతుంది అని తీసుకున్నాను.
ఇక్కడ సిల్వర్ దగ్గర అయితే తీసేసుకున్నాము. సిల్వర్ దగ్గర తీసేసుకొని ఎల్విఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఎల్విఆర్ షాపింగ్ మాల్కి వచ్చేసినాము. కానీ ఇద్దరెక్కినా 50 కావచ్చు కానీ పదండి. ఎల్విఆర్ షాపింగ్ మాల్ అప్పుడప్పుడు మేము ఇక్కడికి వచ్చేది ఇదే. ఏ నడు కసనే కానీ బంటి ఉన్నాడు, బంటి అన్న అన్న వచ్చేసినాం. పదండి చూద్దాం, పదండి మంచి దిక్కు అదే పద చూద్దాం, మంచిగా ఉన్న సైడ్.
అమ్మిచ్చిన మనీ కాకుండా మళ్ళీ మేము మా ఓన్గా కూడా కొన్ని కొన్ని శారీస్ తీసేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఇక దసరాకు మాకు ఏమేమి బట్టలు కావాలో కూడా ముందు ముందే కొన్ని కొన్నిసార్లు షాపింగ్ చేసేస్తాము. చూస్తున్నాం శారీస్ అయితే.
వాళ్ళు చూస్తున్నారు శారీస్ అయితే ఇక్కడ. చూడు చెల్ల సెలెక్ట్ చేస్తుంది. ఏది నచ్చింది నాన్న? ఏది కావాలి ఇట్లా? ఇది నచ్చిందా నీకు? సరే, ఇలా ఉన్నాయా అక్క? ఇది తీసిస్తారా మాకు? ఒకసారి అది తీయండి. కలర్స్ దీంట్లో ఏమైనా ఉన్నాయేమో చూపియండి. అవునా? ఇది కూడా తీసి పెడతారా మనకు ఒకసారి?
నీకు కావాలంటే ఇస్తారు.
వాడికి కావాలంటే రేపు వేపిస్తారు. వాడికి లేదు కదా,
మరి ఇంకేం లేదు కదా.
వాడికి లేదు ఇలాంటిది. తీయండి అక్క, ఇదే ఇసి చూపియాను. సరే పదండి. బంటి కోసం తీసుకున్నాను.
అరే జరుగు జరుగు, వీడు అటుకొచ్చపోవే.
వేసుకుంటాడట వాడికి.
రేపు.
నచ్చిందట. చిన్ని వాళ్ళు ఎక్కడికి వెళ్ళిండ్రు?
పైన ఉన్నది అయింది, కాల్ చేయాలా?
కూసోమంటే అటు ఇటు బంటి అటు ఇటు ఎందుకు తిరుగుతున్నారు ఈ శైలని? నిజంగా ఇంకోసారి షాపింగ్కి ఎక్కడ తీసుకురాను కానీ. ఏయ్ సైలెంట్ కూర్చోవాలి. ఎట్లా అల్లరేసి దిగుతుందట మళ్ళీ దిగేటి పోతావు. రమ్మని అలా కూర్చోండి.
నిజంగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. నేను రాఖీకే మొత్తము అప్పుడే అన్నీ తీసేసుకున్నాను అనమాట. బంటి కోసము, హనీకుట్టి కోసము, తర్వాత నా కోసం కూడా ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు అన్నీ అప్పుడు రాఖీ పండగ అప్పుడు తీసేసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు షాపింగ్ చేయాల్సిన అవసరం లేకుండే. ఇప్పుడు నేను ఇట్లా ఉండేసరికి చెల్లె వాళ్ళు కూడా ఎవ్వరు షాపింగ్ చేయలేదు. అక్క మాకు ఉన్నాయి కదా ఎలాగో ఆ శారీసే మేము ఇంకా చాలు మనకి, ఇంకా పిల్లలకు కూడా అందరికీ ఉన్నాయి కదా, మనకి ఇవే శారీస్ సరిపోతాయి అని చెప్పేసి, ఇంకా పిల్లలకు కూడా బట్టలు చాలని చెప్పేసి మేము ముందు ముందు చేసుకునేది సరిపోయింది. ఎలాగో రాఖీకున్న మన బతుకమ్మకి ఎన్ని డేస్ అండి, 1 మంతే తేడా కదా. అప్పటికి ఇప్పటికి ఏం బట్టలు చేంజ్ ఉంటాయి, అవే ఉంటాయి. ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి తప్ప కానీ తక్కువ అయితే ఉండయి. ఇంకా అక్కడ తీసేసుకున్నాము. మేము శారీస్ తీసుకున్నాము. మేము శారీస్ తీసుకున్న తర్వాత బంటి కోసము పిల్లల కోసం తీసుకుందామని చెప్పేసి ఎల్బైఆర్ ముందే కసం అని ఒకటి పడింది అనమాట, పెద్ద షాపింగ్ మాల్. మళ్ళీ ఆ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాం అందరము. అందులోకి వెళ్ళి చూసినాము, శారీస్ అంతగా ఏమనిపించలేదు. పిల్లల బట్టలకి వెళ్ళి చూస్తే మాత్రం చాలా రేట్లు ఉన్నాయి. ఒక్కొక్కటి 3000, 2500 అట్లా మస్తు మస్తు రేట్లు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని మనకు నచ్చినవి చూస్తేనేమో 3000కి చేంజ్ ఉన్నాయి. ఇంకా కొంచెం మంచి నార్మల్గా చూస్తేనేమో ఏం క్లాత్ అయితే ఏం మంచిగా లేదు. ఇంకా దాంట్లో చాలా సెలెక్ట్ చేయంగా సెలెక్ట్ చేయంగా హనీ కుట్టికి అయితే తీసేసుకున్నాను అనమాట. బంటి కోసం కూడా తీసేసుకున్నా, కొన్ని నచ్చినవి తీసేసుకున్నాము. నిజం చెప్తున్నా, అప్పుడు రాఖీ పండగ అప్పుడు తీసుకునే బెటర్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఏ షాపింగ్కి వెళ్ళట్లేదు, అంత ఓపిక కూడా లేదు. కొంచెం సేపు కూర్చుంటేనే నడుము బాగా నొప్పి వస్తుంది. అందుకే కావచ్చు దేవుడు అప్పుడే అంత షాపింగ్ చేసేయమని చెప్పినట్టున్నాడు. ఇంకా అంత మొత్తం అయితే షాపింగ్ చేసేసుకున్నాము. ఇంకా నా వల్ల పాపం చెల్లెలు కూడా ఏం చేసుకోలేదు, వాళ్ళు కూడా ఉన్నాయి అక్క అనేసిండ్రు. తర్వాత బంటి కోసము హనీకుట్టి వాళ్ళ కోసం కూడా షాపింగ్ చేసేసినాము. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఉన్న శారీస్నే చెల్లె వచ్చి అన్ని ఫాల్స్ మేము అన్నీ ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు బతుకమ్మ ఎప్పుడు అనేది కూడా తెలియదు కదా, రేపా ఎల్లుండా రేపా ఎల్లుండా అని అంటున్నారు కదా, అసలు ఏది అర్థమయ్యట్లేదు. ఇంక ఇక్కడ బంటి కోసం ఒక డ్రెస్ కుర్తాది, అదే కుర్తా పైజామా తీసుకున్నాం. వాడు ఇప్పుడు వేసుకుంటుండు కానీ పండగ రోజు వేసుకోమంటే ఏం చేస్తాడేమో అదే అర్థమవుతలేదు. చూడాలి. వాడికి ఎన్ని గణం ఉన్నాయో తెలుసా అండి వాడి డ్రెస్సెస్, కానీ ఒక్కటి సరిగ్గా వేసుకోడు. ఏమన్నా అంటే ఒక జీన్స్ ప్యాంట్ తీసుకుంటాడు, ఆ టీ షర్ట్లు షర్ట్స్ ఒక్కటి వేసుకోడు, ఏమన్నా అంటే బటన్స్ ఊడిపోతాయి అంటాడు. ఇప్పుడు మళ్ళీ ఇది నెక్స్ట్ టైం వేసుకోము, ఇప్పుడు తీసుకున్నా ఇప్పుడు ఇక పండగకి వేసేద్దామని చెప్పేసి, యాక్చువల్గా ఇంకా అప్పుడు కూడా వేసుకుంటాడో వేసుకోడో అని చెప్పేసి తీసుకున్నా. ఇప్పుడు పండగ వస్తుంది కదా దసరాకి, బతుకమ్మకి, ఇక వాడికి వేసి చూడాలన్నమాట. హనీకుట్టికి తీసేసుకున్నా, అలాగే బంటికి కూడా తీసేసుకొని ఇంకా కిందకి అయితే వచ్చేసినాము.
మా కోసం శారీస్ అందరికీ ఆ షాప్లో తీసేసుకున్నాము. పిల్లల కోసం అయితే ఈ షాప్ ఇక్కడ ఇందులో తీసేసుకున్నాము. తీసేసుకొని ఎంత అయింది మాకు మొత్తం అక్క చెల్లెలు అందరికి కలిపి దగ్గర దగ్గర శారీస్ దగ్గర పిల్లలకు అంతా కలిపి 12 ఎంతనో టైం 12,000 ఏమో చేంజ్ అయిందనమాట. 12,000, 13,000, 12, 13, 15 దాకా అయ్యి ఉంటుందండి, నాకు అంత గుర్తులేదు. 15 దాకా అయితే కొంచెం గుర్తుందనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ తీసేసుకుని అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరం అయితే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చినామంటే ఫస్ట్ ఉన్న సామాన్లన్నీ ఏమేమి తెచ్చినామో అవన్నీ మా మమ్మీకి చూపిస్తాను తెలుసా. మీరు కూడా అలానే చూపిస్తారా? కమెంట్ చేయండి.